లూకా రాసీరు నెల్లి వార్త పదమూడో అధ్యాయం. అంద రోజుంగల్లే గలిలయ ప్రాంతంలెక్కరంగ కొన్నేరు బొగా కొవుళ్ళు బలి కుర్తినీరప్పు అధిపతి ఆన పిలాతు అంగలై సావిర్సోటు అంగ రత్తమయ్యి అంగ అర్పించీరు జంతువుల రత్తంల కలపన అత్తే బత్తి అంగిక్కర కొన్నేరు అంద విషయమయ్యి ఏసయంగట్ట సొల్రేలే అంద అయ్యి అంగగట్ట ఇబ్బడ సొన్నా. ఇంద గలిలియా కారంలయ్యి పిలాతు అంగలై సావిర్సిరిత్తుగు అంగో గలిలయ ప్రాంతంలేరంగ అల్లేరేగేటి పావం చేశారాంగిండు నేంగు నంచినేరంగలా ఇల్లే అంగో కొల్లా పావం చేశారంగ అల్లాయిండు ఉంగగట్ట సున్నారం. నేంగు మనసు మాతిగారే ఇందాగా నేంగ అల్లేరు అప్పుడే నాశనమై పోరంగే. పిని సిలోయమా ఇంగర ఊర్లి గోపురం ఉల్దు సెత్తిపోట అంద పదనెట్టేరు యెరూషలేము పట్టణతల కాపురం ఇక్కడ అల్లేరేగేటి పావం చేశాంగిండు నంచినేరంలా అంగు కొల్లా పావం చేకిలిండు ఉంగగట్ట సొన్నారం. నేంగు మనసు మాతిగార ఇందాగా నేంగ అల్లేరు అప్పుడే నాశనమై పోరంగ. పిని ఏసయ్యి అంగగట్ట ఇంద నీతి కథయి సొన్నా. ஒரு ఆలు ద్రాక్ష తోటలే అంజూరం సెడై ఉండు నట్టెన్నా. అందాలు అత్తు కాయంలై దేవులార్తకు వందప్పు ఎన్నుమే ఆళ్ళే. అత్తుకు అందాలు ఇద్దో మూడు వర్షితులిందు నాను ఇంద అంజూరం సెల్లి కాయంలై దేవులన్నారన్. ఆనా ఒన్నుమే ఆళ్ళే. ఇత్తెయ్యి ఎట్టోడు ఇత్తు వల్ల ఇంద తోట భూమి ఎత్తుకు ఏలగొర్రారు పోవోను ఇండు ద్రాక్ష తోట కాపలాగారం గట్ట సొన్నా. ఆన అంద కాపలాగారం అయ్యా నాను అత్తు సుత్తు పాతి చేసోటు ఎరువు పోర్రె. ఇంత వర్షం కూడా ఇక్కిసేయి అదు కాశాలే సరే ఇల్లేటే ఎట్టించోడు ఇండు అందాలు గట్ట సొన్నా. యూదుంగల విశ్రాంతి రోజు ఏసయ్యి ஒரு యూదుంగల ప్రార్థనా మందిరంలో బోధించినందప్పు పదనెట్టు వర్షితులిందు బలమిల్లార శేఖర పేయి పిర్సినింద ஒரு పెనాబెందవే అంగ ఇంద ఇడుపు ఒల్జిపోయి ఎమ్మా తాళాన కూడా నేరుగా నడిపి మాటారింద. ఏసయ్యి అందమ్మాయి పాతు వా ఇండు కూటు అమ్మా ఉను జబ్బులిందు బాగుపట్టారిండు అందమ్మగట్ట సొంది అందమ్మ మాల కయ్యి ఎక్కిరేలే అప్పే అందమ్మ నేరుగా నడిపిను బొగానెయ్యి సుతించ. ఏసయ్యి యూదుంగల విశ్రాంతి రోజు బాగు చేసిత్తుకు అంద యూదుంగల ప్రార్థనా మందిరం పెదివే ఎమ్మో కోమ్మాల ఆకంగుంపుంగలై పాతు ఏలశేఖర్ రోజు ఆరునా ఈరు. అత్తుకు నేను అంద రోజుங்கல்ல వందు బాగు చేసింగో విశ్రాంతి రోజు వర్రారంగే ఇండు సొన్న. అత్తుకు ప్రభువు, ఓ మోసగారంగ్లా, ఉంగల్ల ప్రతి ఒత్తరు యూదుంగ్ల విశ్రాంతి రోజు అమ్మ ఎద్దయ్యానా గాడిదయ్యానా కట్టుముల్లిందు పేతు తొత్తును పోయి తన్ని ఎకరా అబడ సేకిదు ఉంగలుగు నెల్లిదావనప్పు ఇందమ్మ పదనెట్టు వర్షితులిందు సాతాను కట్టెచ్చీరు అబ్రహాము వంశకాశాన ఇందమ్మయ్యి యూదుంగ్ల విశ్రాంతి రోజు సాతాను కట్టెచ్చీరిత్తులిందు పేకదు నెల్లిదు అది ఎని యాల ఇండు అంద యూదుంగ్ల ప్రార్థనా మందిరం పెదిమిగట్ట సొన్న. ఏసయ్యి ఇంద పేసింగలయ్యి సొందప్పు అందైనయ్యి ఎదిరించనగల్లేరు సిగ్గుపట్టాంగు. ఆన జనంగుంపుగల్లేరు అందయ్యి చేసిరు గొప్ప యాలంగలై పాతు సంతోషించాంగు. పిని ఏసయ్యి ఇబడ సొన్న, బొగా రాజ్యం ఎత్తేబాలీరు అదువు నాను ఉంగలుగు వివరమా సొల్రెం. బొగా రాజ్యం ఎబడీరిండాగా ஒரு ఆలు ఆవగింజే ఎడుతుని పోయి అమ్మ తోటల పోటాబలీరు. అదు పెచ్చాయి సెడావిసి మబ్బులీరు కుంజింగి అత్తు కొమ్మమాలిందు పెల్చినీరు ఇండు సొన్న. పిని అందయ్యి బొగా రాజ్యమయ్యి ఎత్తిదొబ్బుటు పోల్చదు అదువు నాను ఉంగలకు వివరమా సొల్రెం. ஒரு పెనాబెందవే మూడు మానికి మావయ్యి ఎర్తీను అత్తిలి పిలిచిపోర వస్తువై పోట అంద మావు పిలిచి పొంగిసి అదే ప్రకారమా బొగారాజ్యం ఈరు. పిని ఏసయ్యి యెరూషలేము పట్టణతగే ప్రయాణమైపోను బోధించును పట్నంగల్ల ఊరంగల్ల తింజినిన్న. వత్త ప్రభువా రక్షణై పొందెరంగు కొన్నేరేనా ఇండు అందయినే కేకరేలే అందయ్యి అంగలై పాతు ఇరుకా ఇక్రు వల్లిందు పోతకు కష్టపడుంగు. చానేరు పోతకు పాతినారంగేని అంగ వల్ల ఆవారిండు ఉంగగట్ట సొన్నార. ఊటుగారంగు ఏంజీను కరవ పోటాబారు అత్తి బాతికి నేను ఎలా నడిపినో కరవ తట్టోటు అయ్యా ఎంగలకు కరవ పేరిండు సొల్లదు మొదలెచ్చప్పు అన్నయ్యి నేను ఎంగతకారంలో నేను ఎంకు తెరారిండు జవాబు ఉంకట్ట సొల్రా. అత్తుకు నేను ఉను కూడా నాంగ తిండోటు కుర్షినిందంగే నెయ్యి ఎంగ బజారంగల్ల బోధించి.
నేంగ సొల్రంగ. అప్పు అందయ్యి నేంగు దారో నేంగు ఎంగిందు వందారంగలో తెరారిండు ఉంగగట్ట సొన్నారం. పావం సేకర నేంగల్లా ఎను గట్టిందు పోడుగిండు సొల్రా. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు అబడే ప్రవక్తగల్లేరు బొగా రాజ్యంలో ఇక్కిదు ఉంగలయ్యి బొగా రాజ్యంలిందు ఎలిగి తొత్తోడదు నేంగు పాతినిందప్పు నేంగు అల్దును పొల్లుం కర్సియారంగ. పిని జనంగు కెలికాయిందు, మేరిగాయిందు, తెక్కాయిందు, వడికాయిందు వందు బొగా రాజ్యతిలి తిండి తింగర బల్లగట్ట ఉంచేరాంగు. ఖచ్చితమా ఇంద లోకతల గొప్ప యారంగు కొన్నేరు బొగా రాజ్యంలో ఇల్లారంగ తొబుటు ఇక్కరాంగు. పిని ఇంద లోకతల ఇల్లారంగు కొన్నేరు బొగా రాజ్యతిలి గొప్పగారంగా ఇక్కరాంగు ఇండు సొన్న. అందాలిగే కొన్నేరు పరిసయ్యులుంగు వందు నియ్యి ఇంగిందు బయలుదేరిపో, రాజానా హేరోదు ఉనెయ్యి సావెడుతుకు నంచినారా ఇండు అందయ్యి గట్ట సొల్రేగే ఏసయ్యి అంగలై పాతు నేను పోయి అంద మోసం శేఖరం గట్ట ఇబడ సొల్లుంగు. ఇద్దో ఇన్నేరం నాలుగి నాను పేయంగలై పోవర్షును జబ్బేరంగలయ్యి బాగు చేసినిందు మూడానాతికి నాను సేకర ఏలంగలయ్యి పూర్తి సేకరం. ఆనా కూడా ఇన్నేరం నాలుగి నాలండిగి ఎను వల్లి నాను పోనిక్కోను. ఎత్తుగిండాగా ప్రవక్త యెరూషలేము పట్టణతుకు ఇలా నాశనమావతుకు వల్లావారు. యెరూషలేములీరు జనంగలా యెరూషలేములీరు జనంగలా ప్రవక్తంగలయ్యి ఉను గట్టగా అనిపించారంగలయ్యి కళ్ళు ఎడుతూ అర్షును ఇక్కరవలా కోలి అత్తు కుంజింగలయ్యి అత్తు రెక్కంకేలా ఎబడ చేతీరో అబడే ఎత్తునాటో నాను ఉంగలయ్యి చేతుకోనిండు ఎన్నే ఆన నేంగు ఒప్పిగార పోటింగి. ఇద్దో యెరూషలేము పట్టణమయ్యి బొగ ఉట్టోటేరా ప్రభువు పేరుమాల వారమే సుతించబర్రాయిండు నేంగో సొల్లతట్టం నేంగు ఎనే పాకమాటగిండు ఉంగగట్ట సొన్నారే ఇండు సొన్న.